INQUILAB TV prime time news కి స్వాగతం. హాకీ క్రీడా దిగ్గజం మేజర్ ధ్యాన్ చంద్ జయంతి నాడు జాతీయ క్రీడా దినోత్సవాన్ని పురస్కరించుకుని గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో శుక్రవారం జాతీయ క్రీడా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సీనియర్ హాకీ క్రీడాకారుడు పోతుల చంద్రపాల్ను కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఘనంగా సన్మానించారు. విద్యార్థులకు త్రోబాల్ పోటీ నిర్వహించి ముఖ్య అతిథి చంద్రపాల్ చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా చంద్రపాల్ మాట్లాడుతూ పిల్లలు క్రీడా మైదానాల్లో కనపడడం లేదని, విద్యార్థులు స్కూల్ తర్వాత క్రమం తప్పకుండా తమకు వచ్చిన నచ్చిన ఆటలు ఆడాలని సూచించారు. పాఠశాల యాజమాన్యం క్రీడలపై ఆసక్తితో నూతనంగా క్రీడా ఉపాధ్యాయుడిని నియమించుకోవడం అభినందించదగ్గ విషయమన్నారు. పిల్లల్లో క్రీడాసక్తిని పెంచుతుందని, తద్వారా విద్యార్థులు క్రీడల్లో రాణించడానికి దోహదం చేస్తుందని, వారు ఉన్నత స్థాయి క్రీడల్లో పాల్గొని పతకాలు సాధించే అవకాశాలు మెరుగుపడతాయని అన్నారు. స్కూల్ ప్రిన్సిపాల్ గాలి సునీత మాట్లాడుతూ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ఉన్నత స్థాయి స్థానిక క్రీడాకారులను సన్మానించుకోవడం ఆనందంగా ఉందన్నారు. భవిష్యత్తులో తమ పాఠశాల విద్యార్థులను నైపుణ్యం కలిగిన క్రీడాకారులుగా తయారు చేస్తామని, అందుకు సీనియర్ క్రీడాకారులు తమకు సహకరించాలని కోరారు. అనంతరం పాఠశాలలో నూతనంగా నియమితులైన క్రీడా ఉపాధ్యాయుడు సుదేష్ కుమార్ను సన్మానించారు. ఈ కార్యక్రమంలో vice principal A Aruna, academic head Farzana, ఉపాధ్యాయులు దివ్యజ్యోతి, మౌనిక, స్రవంతి, క్షేమ, శర్మ, శాంతి నిరీక్షణతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా నన్ను యాపిల్ కిడ్స్ స్కూల్ నుంచి ఘనంగా సత్కరిస్తున్నందుకు ముందుగా యాపిల్ కిడ్స్ స్కూల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు. క్రీడా దినోత్సవం విషయానికి వస్తే మేజర్ ధ్యాన్ చంద్ గారు ఒలింపిక్స్లో మనకు పతకాలు రాని రోజులలో కూడా అద్భుత ప్రతిభ కనబరిచి వేరే దేశాల వాళ్ళు కోట్ల రూపాయలు ఇస్తానన్నా కూడా ఆ దేశానికి పోకుండా మన భారతదేశానికి బంగారు పతకాలు సాధించి పెట్టిన వ్యక్తి. వారి జన్మదినం సందర్భంగా ఈరోజు మనము జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ముఖ్యంగా పిల్లలకు చెప్పాల్సింది ఏంటంటే, మీరు మీ స్కూల్ అయిపోగానే ఖచ్చితంగా మీకు వచ్చిన మీకు నచ్చిన ఏదైనా ఆట తప్పకుండా ఆడాలి. ఇటీవల కాలంలో జేడి లక్ష్మీనారాయణ గారు ఐఏఎస్ ఆఫీసర్ చెప్తూ, అసలు గ్రౌండ్లలో పిల్లలు కనబడతలేరు, పిల్లల ఆటలు కనబడతలేవు అని ఆవేదన చెందారు. అది నిజమే. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలంతా వనరులు లేకపోవడం వల్ల కావచ్చు, లేకుంటే వచ్చిన ఆధునిక టెక్నాలజీ వల్ల కావచ్చు, వారు గ్రౌండ్లో గ్రౌండ్లో కనబడకుండా ఇంట్లోనే వాళ్ళ బాల్యం మగ్గిపోతుంది. దానివల్ల క్రీడలలో వాళ్ళు రాణించలేకపోతున్నారు. అలాంటి సందర్భంలో ఈరోజు యాపిల్ కిడ్స్ స్కూల్లో సుదేశ్ లాంటి పీఈటీ సార్ను అపాయింట్మెంట్ చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా అసలు సుదేశ్ సార్ను నేను చాలా అప్రిషియేట్ చేయాలనుకున్నా, కానీ నాకంటే ఎక్కువ ప్రిన్సిపాల్ మేడమే చేసింది. అసలు క్రీడలు అనేది ముందుగా ప్రారంభం కావాల్సింది బాల్యం నుండే. ఈ చిన్నతనం నుండి వారి బాడీ ఎటంటే అటు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఏదంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ కలగడానికి కూడా ఇప్పుడే బీజం పడుతుంది. కాబట్టి ఈ దాన్ని దృష్టిలో పెట్టుకొని టీచర్ వాళ్ళు ఇది చేసిలేమని వారికి మళ్ళీ ధన్యవాదాలు. ఇక సుదేశ్ సార్ విషయానికి వస్తే వారు మంచి క్రికెట్ ప్లేయర్. వారికి నాకు అనుబంధం ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడులో మేమంతా ఒక క్రికెట్ మ్యాచ్లు ఆడేవాళ్ళం. మాకు వన్ ఇయర్ జూనియర్, నేను సీనియర్, కానీ నాకన్నా చాలా పెద్ద ప్లేయర్. అంటే నేను ప్లేయర్నే కాదు, అసలు అప్పుడు ఆ ఓన్లీ క్రికెట్ ఆడేవాడిని. అప్పుడు అన్న మంచి బ్యాట్స్మెన్, గోదావరిలో పేరున్న బ్యాట్స్మెన్. అప్పుడు అప్పుడు క్రికెట్ కూడా ఏమి వనరులు లేకపోయే రోజులలో కూడా అద్భుతంగా రాణిస్తూ వాళ్ళ గోదావరి బ్లూస్ క్రికెట్ క్లబ్ ఉండేది. దానికి ఎన్నో మెడల్స్ రావడానికి అన్నగారు బాగా కృషి చేశారు. మాకు ఆపోనెంట్ టీం మళ్ళా ఆ తర్వాత మేము వేరే టీం పెట్టుకొని మేము పెరిగేవాళ్ళం, ఆడేవాళ్ళం. ఆ సందర్భంలో కూడా మాకు ఆపోనెంట్ టీం అయినా కూడా ఇట్లా ఆడుతున్నా అట్లా కాదు ఆడేది, ఇట్లా ఆడాలి అన్న అని చెప్పి ఎన్నో చెప్పారు. ఆ తర్వాత కాలంలో నేను సింగరేణిలో జాయిన్ అయిపోయిన తర్వాత అక్కడ వచ్చిన అవకాశాలు, మేము చదువుకున్న మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు మాకు ఎక్కువ వనరులు లేకపోయేది, మేము కూడా ఎక్కువ నేర్చుకోలేదు. ఆ తర్వాత సింగరేణికి వచ్చిన తర్వాత సింగరేణిలో ఒక స్పోర్ట్స్ వింగ్ ఉంది. ఆ స్పోర్ట్స్ వింగ్లో ఎన్నో వనరులు మాకు లభించినాయి, కోచింగ్ క్యాంప్స్ లభించినాయి. అట్లా తొంభై మూడులో కళాకారునిగా క్రీడాకారునిగా అడుగు పెడుతూనే క్రికెట్ ఆడుతూనే హాకీలో ప్రవేశించి కొన్ని క్యాంపులు చేయడం వల్ల రాణించడం జరిగింది. అట్లా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొట్టమొదటిసారి కోల్ ఇండియా స్థాయి పోటీలకు ఎన్నికై రెండు వేల పదహారు దాకా నిరంతరంగా వాటిలో పార్టిసిపేట్ చేసి గోల్ కీపర్గా ఉన్నా. ఆ కాలంలో గోల్ కీపర్ అంటే బాగా భయపడేటోళ్ళు, ఎందుకంటే చాలా బలంగా వస్తుంది బాల్, చాలా బాగా గట్టిగా ఉంటుంది, తాకితే విరిగిపోవడమే. ఒకసారి ఇక్కడ కన్ను కూడా పగిలిపోవడం జరిగింది నాకు. అయినా కానీ వనరులు ఉండడం వల్ల నేను చేశాను. కాబట్టి పిల్లలందరూ మీరు స్కూల్ అయిపోయిన తర్వాత తప్పకుండా మీకు నచ్చిన ఏదో ఒక ఆటని ఎన్నుకోండి.
ఇక మీ స్కూల్కు సురేష్ సార్ వచ్చిండు, ఇక మీకు ఏ బాధ లేదు. మిమ్మల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మీద రెండు వేల మంది మీద మేము కాన్సన్ట్రేషన్ సార్, మీ మీద ఖచ్చితంగా కాన్సన్ట్రేట్ చేస్తారు. వారు జిల్లా అసోసియేషన్లో, స్పోర్ట్స్ అసోసియేషన్లో కూడా యాక్టివ్ మెంబర్ కాబట్టి మీకు అవకాశాలు కల్ప ఖచ్చితంగా కల్పిస్తాడు. ఇంతకుముందు ఒక పీఈటీ సార్ లేని స్కూల్కు, పీఈటీ ఉన్న స్కూల్కు చాలా డిఫరెంట్ ఉంటుంది. మన దగ్గర నుంచి సుదేష్ సార్ దగ్గర నుంచి ఒక అబ్బాయి పోయిందంటే ఫస్ట్ అటెన్షన్ ఉంటుంది వాళ్ళకు. సుదేష్ సార్ దగ్గర నుంచి వచ్చిన ఏదో ఒక విషయం అయితే ఉండి ఉంటుంది అంటారు. కాబట్టి ఈ అవకాశాలన్నీ మీరు అందిపుచ్చుకొని జాతీయ స్థాయిలో ఇప్పుడు మండల స్థాయికి పోతున్నా అంటారు, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి పోయి ఇంటర్నేషనల్ స్థాయిగా క్రీడాకారులుగా మీరు ఎదగాలని నేను ఆశిస్తున్నాను.
అండి జ్యోతి చాలా చక్కగా నిజంగానే కూడా వింటుంటే అది సరిపోదేమో మెసేజ్ కూడా. మాకు ఇప్పుడు న్యూస్ పంపించాలంటే మీ అవార్డ్స్ రివార్డ్స్ ప్రెస్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు సార్, అన్నీ ఉన్నాయి. రియల్లీ నిజంగా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్. అది ఆ క్రెడిట్ సురేష్ సార్ మిమ్మల్ని మా స్కూల్కి పరిచయం చేసి ఇంత గ్రేట్ పర్సన్, అంటే ఈ రోజు నేషనల్ స్పోర్ట్స్ డే అనే దానికి మీకు హానర్ చేయడానికి కరెక్ట్ మీనింగ్ అని ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే నేను కూడా ఎక్కువగా మన అంటే మన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత గ్రేట్గా ఎవరున్నారనేది మేము ఎక్కువ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ మన ఇంటి నుంచి మన వాళ్ళని మనం గ్రేట్గా ఫీల్ అవ్వాలి, వాళ్ళనే మనం సత్కరించుకోవాలి. ఆ, చక్కగా ఇందాక మీరు అన్నట్టు మా పిల్లలకి ఇచ్చిన గైడెన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఆ, మీకు అన్ని అవార్డ్స్ రివార్డ్స్ తో ఒక మంచి అంటే సార్ తీసుకొచ్చి మీరు అన్నట్టు ఇప్పుడు ఎక్కడికైనా సురేష్ సార్ స్టూడెంట్ వెళ్తున్నారంటే కంపల్సరీ ఏదో విషయం ఉంటుందని మేము నిన్ననే అనుకున్నాం. సార్ ఒక గెస్ట్ తీసుకొస్తున్నారంటే నిజంగానే అక్కడ కూడా ఒక విషయం ఉంటుందని, ఇంత పెద్ద విషయం ఉందని అయితే మాకు తెలియదు. ఈ రోజు అంటే ఇంతకు ముందు కూడా పరిచయం ఉన్నారు కానీ ఇంత అంటే మీకున్న ఇవన్నీ కూడా ఈ రోజే మాకు క్లియర్ గా అర్థమైంది. ఆ, చక్కగా మా పిల్లలు, స్టాఫ్, మేము అందరం కూడా మీరు ఇక్కడికి రావడం మా గెస్ట్ గా ప్లస్ మీ ఆ, మీరు ఇచ్చిన ఆ, మీరు ఇచ్చిన సలహాలను కూడా పాటించడం మేము అందరం హ్యాపీగా పిల్లల తరపున, మా తరపున, స్టాఫ్ తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Once again, a warm welcome to all our dignitaries to our Sri Apple Kids School National Sports Day event. Now, I would like to say a few words about our honorable guest, Sri Pothula Chandrapal గారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం సింగరేణి సంస్థలో ఈపీ ఆపరేటర్గా ఉద్యోగంలో చేరి పలు క్రీడలలో రాణిస్తూ భారతదేశ జాతీయ క్రీడా హాకీలలో తన గురువు ముఖేష్ కుమార్ నేతృత్వంలో శిక్షణ పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం నుండి రెండు వేల పదహారు సంవత్సరం వరకు హాకీ గోల్ కీపర్గా సింగరేణి సంస్థకు ప్రాతినిధ్యం వహిస్తూ ఎనిమిది సార్లు సింగరేణి సంస్థ పతాకాలు సాధించడంలో భాగస్వాములయ్యారు.
గోల్ కీపర్గా నైపుణ్యం చూపి రెండు వేల ఆరు సంవత్సరంలో ఆల్ ఇండియా పబ్లిక్ సెక్టార్ పోటీలకు ఎన్నికై హాకీ పుట్టినిల్లు చండీగఢ్, హర్యానాలో జరిగిన పోటీలకు ఎన్నికవ్వటం గర్వకారణం. హాకీ క్రీడాకారుడిగానే కాక లాన్ టెన్నిస్, క్రికెట్ పోటీలలో కూడా ప్రతిభ కనబర్చి కోల్ ఇండియా స్థాయి పోటీలలో బహుమతులు సాధించారు. క్రీడాకారుడిగానే కాక కళాకారుడిగా కోల్ ఇండియా స్థాయి పోటీలలో పాల్గొని పతకాలు సాధించారు. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని కోల్ కంపెనీ పోటీలలో Alwel Nagpur, M C L Sambalpur, S E C L Bilaspur, N C L Singrauli, E C L Asansol, C C L Ranchi, B C C L Dhanbad, C M P D I L Ranchi, C I L Calcutta లలో పలు పోటీలలో పాల్గొని పతకాలు సాధించి కళారంగంలో రాణిస్తూ సమాజహితమైన షార్ట్ ఫిల్మ్ నిర్మిస్తున్నారు. నటుడిగా, రచయితగా, దర్శకునిగా బాధ్యతలు నిర్వహిస్తూ పలు ప్రముఖ సంస్థల నుండి అవార్డులు, రివార్డులు పొందారు. ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.